ప్రభు యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? మరి మీ అందరూ కూడా క్షేమంగా ఉండాలని అనుదినము దేవుడికి నేను ప్రార్థన చేస్తున్నానండి. అలాగే నా కొరకు, నా కుటుంబం కొరకు, ఈ యొక్క లివింగ్ గాడ్ లవ్ మినిస్ట్రీస్ పరిచర్య కొరకు ప్రార్థన చేస్తున్న మీ అందరికీ హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే మరి ప్రతి ఒక్కరూ కూడా కన్ను మూసుకుని ఈరోజు దేవుడు మనకి కావలసిన ఆత్మీయ జీవాహారముని మనం అడుగుదామండి. ప్రార్థన చేద్దాం. దయగల తండ్రి, కృపగల దేవ, మహిమగల ప్రభువ, నాయన, నీ బంగారు పాదాలకు వేల కోట్ల స్తోత్రాలయ తండ్రి. మరి ఉదయకాల సమయం మాకు కావలసిన ఆత్మీయ జీవాహారమును మాకు అనుగ్రహించమని యేసునామమున వేడుకొనుచున్నాము జీవము గల యెహోవా తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక, ఆమేన్. మరి ప్రియ సోదరి, ప్రియ సోదర, ఈరోజు దేవుడు మనకు చెబుతున్న మాట, ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, ఆయనంట నీ కొరకు నా కొరకు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. ఏంటండి అందరూ చెప్పండి, నా కొరకు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. అందరూ ఎవరికాలు అనుకోండి, నా కొరకు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పదని. ఏంటి మేలు అంటే, మనం ఊహించని, మనం ఆలోచించలేని, మనం పొందుకునేదాకా ఎరగనటువంటి గొప్ప మేలులు ఆయన మన కొరకు దాచి ఉంచాడట. అది నువ్వు పొందుకోవాలని ఆశపడుచున్నాడు ఆయన. అయితే అది పొందుకోవాలంటే చిన్న కండిషన్ ఉంది. ఏంటి తెలుసా? ఏంటి తెలుసా? ఒకసారి పరిశుద్ధ లేఖనంలోంచి మనం మాట చూద్దామా? కీర్తనలోంచి ముప్పై ఒకటో కీర్తన మనం చూసినట్లయితే పంతొమ్మిదో వచనం ఒకసారి చూడండి. నీయందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు స్థిరపరిచిన మేలు ఎంతో గొప్పది. చూసారండి, ఆయనందు భయభక్తులు గల వారి నిమిత్తము ఆయన దాచి ఉంచిన మేలు ఎంత గొప్పదట. నరుల ఎదుట ఆయన ఆశ్రయించిన వారు సిద్ధపరిచిన మేలు ఎంత గొప్పది అంటే, ఆయన యందు ఎవడైతే భయభక్తులు కలిగి ఉంటారో, ఏ ప్రాంతమైనా, ఏ దేశమైనా, ఏ మతమైనా, ఏ కులమైనా ఈ కాదు ఆయనకి. యేసు మార్గము, సత్యము, జీవమని నమ్మి విశ్వసించి ఎవరైతే ఆయన యందు సృష్టికర్తని నమ్మి భయభక్తులు కలిగి ఆయన ఆశ్రయిస్తారో, అందరి ఎదుట నా దేవుడు నాకు తోడై ఉన్నాడని నమ్మి ఆశ్రయిస్తారో, అట్టి వారి నిమిత్తము ఆయన ఉంచిన మేలులు ఎంతో గొప్పదని ఈరోజు వాక్యం సెలవిస్తుంది.
ఆ గొప్పతనం ఎలా ఉంటుందని చేసినా అది నువ్వు పొందుకునేదాకా ఊహించలేవు. యోసేపుని అలాగే దేవుడు ఆయన ఎందు భయభక్తులు కలిగి ఉన్నాడు, పాపాన్ని కూడా విడిచి పారిపోయాడు యవ్వన కాలంలో కూడా. కనుక అక్కడ యోసేపుని ఒక బానిసని దేవుడు ఏం చేశాడు, ఎంత గొప్పగా హెచ్చించాడో మనకు తెలుసు. దావీదు ఆయన ఎందు భయభక్తులు కలిగి ఉన్నాడు కనుక గొర్రెలు కాచుకునే దావీదుని రాజుగా తర్వాత చక్రవర్తిగా ఎలా హెచ్చించాడో మనకు తెలుసు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న దానియేలు చెరపట్టుకుపోయిన బానిసగా తీసుకుపోయిన దానియేలుని ప్రభుత్వాలు మారిపోయినా సరే దానియేలుని ప్రధానమంత్రిగా ఉంచాడు. ఎందుకు? ఆయన ఎంత భయభక్తులు కలిగి ఉన్నాడు కనుక. షద్రకు మేషాకు అబేద్నెగోలను బానిసగా చెరబట్టుకుపోయినటువంటి మరి బానిసల్ని కూడా దేవుడు ఏం చేశాడండి, గొప్ప ఉన్నత స్థితిలో గొప్పవారిగా దేవుడి శాసనాలు కూడా మార్చే వరకు వాళ్ళ ద్వారా చేశాడు. ఎందుకు? ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కనుక. ఇంకా చాలామంది భక్తులు ఉన్నారు. మరి నీవు నేను ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటున్నామా సోదరి సోదర? ఖచ్చితంగా అండి ఆయన గొప్ప మేలులు మనకి ఇవ్వబోతున్నాడండి. అది ఇహమందే కాదు, పరమందు కూడా మనకి మేలులు ఉంటాయి అండి. మన మరణాన్ని కూడా జయిస్తాం. మనకే కాదు ఆ మేలులు మన తర్వాత జనరేషన్కి, తర్వాత వారసులకి, వారసు బిడ్డలకి కూడా ఆ మేలు ఆయన ఉపయోగపడేలా చేస్తాడు. అది కేవలం నీ యందు భయ, దావీదు దేవుని యందు భయభక్తి కలిగి ఉన్నాడు కనుక తన తర్వాత నీ తరాన్ని కూడా నేను ఆశీర్వదిస్తున్నాను అన్నాడు. అదే సామెతల గ్రంథంలో ఒక మాట ఉంటుంది సోదరి సోదర, పద్నాలుగో అధ్యాయంలో ఒక మాట ఉంటుంది చూడండి, పద్నాలుగు ఇరవై ఆరు ఇరవై ఏడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహు ధైర్యమును పుట్టించును, అట్టి వారి పిల్లలకు ఆశ్రయస్థానము కలదు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవపు ఊట, అది మరణ పా శాసనం మరణ మరణపాశములో నుండి విడిపించును. చూసారండి, మరణాన్ని కూడా విడిపించేది, జీవాన్నిచ్చేది కేవలం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడమే. జ్ఞానము కావాలన్న దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడమే. ఐశ్వర్యం కావాలన్న దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడమే. ఆరోగ్యం కావాలన్న దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడమే. ప్రియ సోదరి, ప్రియ సోదరి, కనుక ప్రియ సోదరి సోదర, దేవుని యందు భయభక్తులు కలిగి ఉందాం. ఆయన ఒక గొప్ప దివ్య ఆశీర్వాదం మేలులు పొందుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించిన ఆయన బహుమానాలు మేలులు మనందరూ పొందుకున్నాం గాక. ఆమేన్. ఈరోజు పుట్టినరోజు వివాహ దినం జరుపుకుంటున్న వారందరికీ దేవుడు నూతన దయా కిరీటాన్ని అనుగ్రహించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. అలా ఈరోజు రాత్రి మరి సంపూర్ణ రాత్రి ప్రార్థన ఉంది. ఇదే యూట్యూబ్లో మరి రాత్రి తొమ్మిదిన్నర నుంచి పన్నెండున్నర వరకు మొదటి భాగం మాత్రం లైవ్ వస్తుంది. రెండవ భాగం మాత్రం ఆఫ్లైన్లోనే జరుగుతుంది. మీరు అందరూ గమనించే అవకాశం ఉన్నది, ఏకీవించవలసిందిగా కోరుచున్నాను.